ಮೂಲಭೂತ ಸೌಕರ್ಯಗಳಿಂದ ಸೊರಗುತ್ತಿದೆ ವಿಶ್ವ ಪ್ರಸಿದ್ಧ ಮಾವಿನ ಮಾರುಕಟ್ಟೆ. ಅತಿ ಹೆಚ್ಚು ಮಾವು ಬೆಳೆಯುವ ವಿಶ್ವವಿಖ್ಯಾತ ಕೋಲಾರ ಜಿಲ್ಲೆ ಶ್ರೀನಿವಾಸಪುರ ತಾಲೂಕಿನ ಮಾವಿನ ಮಾರುಕಟ್ಟೆ ಕನಿಷ್ಠ ಮೂಲಭೂತ ಸೌಕರ್ಯಗಳಿಂದ ಸೊರಗುತ್ತಿದೆ. ಜಿಲ್ಲೆಯಲ್ಲಿ ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರಕ್ಕೂ ಹೆಚ್ಚು ಹೆಕ್ಟೇರ್ ಪ್ರದೇಶದಲ್ಲಿ ಮಾವು ಬೆಳೆಯಲಾಗುತ್ತಿದ್ದು, ಹಣ್ಣುಗಳು ರಫ್ತು ಗುಣಮಟ್ಟದ್ದಾಗಿವೆ. ಆದರೆ ಉತ್ಪಾದನೆಯಾಗುವ ಮಾವಿಗೆ ಸಮರ್ಥ ಮಾರುಕಟ್ಟೆ ವ್ಯವಸ್ಥೆಯನ್ನು ಒದಗಿಸಲು ಇದುವರೆಗೂ ಯಾರಿಂದಲೂ ಸಾಧ್ಯವಾಗುತ್ತಿಲ್ಲ. ಶ್ರೀನಿವಾಸಪುರ ಹೊರವಲಯದಲ್ಲಿರುವ ಎಪಿಎಂಸಿ ಮಾರುಕಟ್ಟೆಗೆ ಪ್ರತಿ ವರ್ಷ ಮೇ ಮೊದಲ ವಾರದ ನಂತರ ಮಾವು ಬರುತ್ತಿದೆ. ಶ್ರೀನಿವಾಸಪುರಕ್ಕೆ ವಿವಿಧ ಜಿಲ್ಲೆಗಳು ಮತ್ತು ರಾಜ್ಯಗಳಿಂದ ವ್ಯಾಪಾರಿಗಳು ಆಗಮಿಸುತ್ತಾರೆ. ಈ ವಾರ್ಷಿಕ ಮೇಳಕ್ಕೆ ಜಿಲ್ಲೆಯಿಂದ ಸಾವಿರಾರು ರೈತರು ಮತ್ತು ಕಾರ್ಮಿಕರು ಆಗಮಿಸುತ್ತಾರೆ. ಮಾವು ಮಾರುಕಟ್ಟೆಯಲ್ಲಿ ಸಾವಿರಾರು ಜನ ಸೇರುತ್ತಿದ್ದರೂ ಮೂಲ ಸೌಕರ್ಯಗಳೇ ಇಲ್ಲದಿರುವುದು ದುರದೃಷ್ಟಕರ. ಶ್ರೀನಿವಾಸಪುರ ಪಟ್ಟಣದಿಂದ ಎಪಿಎಂಸಿ ಮಾರುಕಟ್ಟೆಗೆ ಸರಿಯಾದ ಸಂಪರ್ಕ ರಸ್ತೆಯೇ ಇಲ್ಲ. ಇನ್ನು ಎಪಿಎಂಸಿ ಮಾರುಕಟ್ಟೆಯ ಮತ್ತೊಂದು ದೊಡ್ಡ ಅನಾನುಕೂಲವೆಂದರೆ ಇಲ್ಲಿ ಕುಡಿಯುವ ನೀರಿನ ಸೌಲಭ್ಯವಿಲ್ಲ. ಅಲ್ಲದೆ ಶೌಚಾಲಯಗಳು ಮತ್ತು ವಿದ್ಯುತ್ ಸಂಪರ್ಕದ ಕೊರತೆಯೂ ಇದ್ದು, ರೈತರು ಹಾಗೂ ಮಾರಾಟಗಾರರ ಗೋಳು ಕೇಳುವವರು ಇಲ್ಲದಂತಾಗಿದೆ. ಇನ್ನಾದರೂ ಸಂಬಂಧಪಟ್ಟ ಇಲಾಖೆ ಅಧಿಕಾರಿಗಳು ಸಾರ್ವಜನಿಕರ ಕುಂದುಕೊರತೆಗಳನ್ನು ಯಾವ ರೀತಿ ಪರಿಹಾರ ಮಾಡುತ್ತಾರೆ ಎಂಬುದನ್ನು ಕಾದು ನೋಡಬೇಕಾಗಿದೆ.
పేరు జానమ్మ.
అక్క, ఒక నిమిషం.
నా పేరు జానమ్మ, మాది ఎర్రగొండపాలెం మండలము. మేము బోయలపల్లి నుంచి ఇక్కడికి పనికి వచ్చినాం, మామిడికాయల పనికి. ఇక్కడ నీళ్ళు అయితే లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. నీళ్ళు అయితే అసలు రావటం లేదు, ఒక సుక్క కూడా. చెత్త అంతా చాలా వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది, క్లీనింగ్ లేదు ఇక్కడ. దోమలతో ఇబ్బందులు పడతా ఉన్నాం మేము పనులకు వచ్చి. ఇక్కడ ఎవరు కానీ తలుసుకోవటం లేదు, ఈ చెత్త అంతా తీసేయట్లేదు, నీళ్లు రావట్లేదు మాకు అసలుకి వాడుకోవటానికి కూడా, మంచి నీళ్ళు అయినా ఏవైనా కానీ. ట్యాంకర్లు పట్టినా కానీ ట్యాంకర్కి డమ్ముకి యాభై రూపాయలు డబ్బులు తీసుకుంటారు ట్యాంకర్ పట్టేవాళ్ళు. మేము ఇబ్బందులు పడుతున్నాము.
సార్, నా పేరు లాల్ స్వామి, మాది ఉరవకొండ. ఇక్కడ మామిడికాయల మండిలో పనికి వచ్చినాము. మాకు తాగేకి నీళ్ళు లేవు, క్లీనింగ్ సరిగ్గా లేక దోమలు ఎక్కువైనాయి. నీళ్ళు అయితే ఒక రోజు ఇడితే ఒక రోజు ఉండవు. పొద్దుటి నీళ్ళకే కాస్తున్నాం ఇక్కడ మేము. తాగేకి చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకు నీళ్ళకి.
ట్యాంక్
ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
మేము ఉరవకొండ నుండి వచ్చినాం సార్,
ಯಾವ స్టేట్?
అనంతపూర్ డిస్టిక్.
ట్యాంకర్లో నీళ్ళు తోలుతారా?
ట్యాంకర్లో తోలరు సార్,
తోలరా?
ఎప్పుడో సార్ తోలుతారు. అది కానీ డ్రమ్ములకి యాభై రూపాయలు అట్లా పట్టుకుపోతున్నారు వాళ్ళు. మళ్ళా ఇక్కడ గవర్నమెంట్ తోలిస్తుందో ప్రైవేట్గా తోలుతున్నారో మాకైతే తెలుస్తుంది అది.
డబ్బులు తీసుకుంటున్నారు వాళ్ళు? ఎంత తీసుకుంటున్నారు డ్రమ్కి?
డ్రమ్ముకి యాభై రూపాయలు సార్,
ఎంత డ్రమ్కి?
యాభై రూపాయలు.
ఇక్కడ వాడుకునే దానికి నీళ్ళు వస్తున్నాయా?
వాడుకునే కానీ లేవు సార్ సరిగ్గా.